హాయ్ ఎవ్రీవన్, థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమైంది కదా, multigrain పిండి అనమాట. Home made multigrain పిండి ఎలా చేసుకోవాలి, ఇందులో ఏమేమి ఎంతెంత క్వాంటిటీ యూజ్ చేశానో నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇది చాలా చాలా యూజ్ అవుతుంది, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా తింటారనమాట ఈ చపాతి. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి నేను జొన్న ఇక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. జొన్నలు, సద్దలు, రాగులు, గోధుమలు, next rajma, soya. Okay, so ఇవి ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నాను. మామూలుగా అయితే చాలామంది సపరేట్గా రాగి పిండి, సపరేట్గా జొన్న పిండి, సపరేట్గా సజ్జ పిండి, సపరేట్గా గోధుమ పిండి ఇలా పట్టించుకుంటారు కదా. సో దాని బదులు multigrain అనమాట. మనం నార్మల్గా చపాతీ తింటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఇలా multigrain తీసుకోవడం వల్ల చిన్నపిల్లలు, పెరిగే పిల్లలకు కూడా చాలా ఎనర్జీ ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. సో ఇది నేను ఎలా పిండి పట్టించుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ అనేది చూపిస్తాను. ఫస్ట్ నేను ఇది ఇది కేజీ డబ్బా అనమాట. వన్ కేజీ జొన్నలు తీసుకున్నాను ఇక్కడ. సో ఈ వన్ కేజీ జొన్నలు ప్లేస్లో ఎందుకు ఈక్వల్గా చెప్తున్నాను మెజర్మెంట్స్ అంటే, మనం ఎక్కువ ఏదైనా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ చపాతీ సరిగా రాదనమాట, సైడ్లకి ఇలా క్రాక్స్ రావడం జరుగుతుంది. ఓకే, అందుకే ఈక్వల్ క్వాంటిటీ చెప్తున్నాను, మీరు ట్రై చేయండి ఒకసారి. తర్వాత వన్ కేజీ సద్దలు, ఒక కేజీ జొన్నలు, ఒక కేజీ సద్దలు, ఒక కేజీ రాగులు. సో ఇవి మూడు మాత్రము కేజీ కేజీ తీసుకున్నాను. ఈ త్రీ మాత్రమే కేజీ కేజీ, ఇంకా మిగతావి నేను ఎంత క్వాంటిటీయో చూపిస్తాను. దీని తర్వాత మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే రాగులు కూడా కేజీ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రాగులు, సద్దలు, జొన్నలు కడిగి చాలా త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడిగిన తర్వాత ఒక క్లాత్లో ఆరబెట్టుకున్నాను. ఒక టూ త్రీ డేస్ ఎండలో ఆరబెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఎండలో ఎక్కువసేపు ఆరబెట్టుకోవడం వల్ల మనము ఈ పిండి స్టోర్ ఎక్కువ రోజులు చేసుకోవచ్చు. Minimum one month two months కూడా స్టోర్ చేసుకోవచ్చు, మనకేం పురుగు పట్టదనమాట. సో కడిగి మంచిగా ఆరబెట్టుకున్నాను. ఒకవేళ మీకు కడిగి ఆరబెట్టుకోవడానికి ఎండ లేకపోతే ఏం ప్రొసీజర్ చేయాలో కూడా నేను చూపిస్తాను లాస్ట్లో, స్కిప్ చేయకుండా చూడండి. చాలా మెంబర్స్కి కడిగి ఆరబోసుకోవాలంటే టైం ఉండదు, ఎండ ఉండదు, ప్లేస్ ఉండదు కాబట్టి సో దానికి కూడా నేను టిప్ చూపిస్తాను. దాని తర్వాత హాఫ్ కేజీ సోయా వేసాను. ఈ సోయా వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ సోయా కర్రీ కర్రీస్లో వాడుకోవచ్చు, ఇలా పిండిలో కూడా వాడుకోవచ్చు. రాజ్మా అందరికీ తెలిసిందే కదా, రాజ్మా కూడా కర్రీ చేస్తారు. చాలా చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి సోయా అండ్ ఫైబర్స్ కూడా బాగా ఉంటాయి కాబట్టి సోయా రాజ్మా కంపల్సరీ యూజ్ చేయాలి. ఒకవేళ మీకు కడగడానికి అవన్నీ ప్లేస్ లేదు ఎండబెట్టుకోవడానికి అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి టిప్. గోధుమలు, ఈ గోధుమలు నేను అప్పటికప్పుడు తెచ్చాను, నాకు కడగడానికి టైం లేకపోతుండే. క్లీన్ చేసుకోవడం, వాటర్తో క్లీన్ చేయడానికి టైం లేనప్పుడు ఏం చేయాలంటే ఒక మంచి క్లాత్లో, కాటన్ క్లాత్లో వేసుకొని బాగా ఇలా టైట్గా పట్టేసుకొని ఇలా మనము దాన్ని ఇలా షేక్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఏమైనా డస్ట్ ఉన్నా కూడా ఆ క్లాత్కి అంటుకుంటుంది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే నేను ప్రిఫర్ చేసేది జొన్నలు, రాగులు మాత్రం కంపల్సరీగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే వాటిలో డస్ట్ ఎక్కువ ఉంటుంది. గోధుమలలో అంత ఉండదు డస్ట్. నేను ఒకసారి రెండు సార్లు కడిగి చూసాను, దాంట్లో అసలు ఏం డస్ట్ రాలేదు. అందుకే నేను ఇలా చేస్తాను గోధుమలు, మిగతావన్నీ కడుక్కుంటాను అనమాట, క్లీన్ చేస్తాను. సో ఈ ప్రాసెస్ చాలామందికి యూజ్ అవుతుంది. మంచి క్లాత్లో వేసేసి నీట్గా తూడ్చేసి వాడుకోవచ్చు అనమాట. సో ఇక్కడ గోధుమలు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయన్నారు, మరి గోధుమలు ఎందుకు యూజ్ చేస్తున్నారని చాలా మెంబర్స్ అడగవచ్చు. ఎందుకు అనంటే మామూలుగా ఇప్పుడు గోధుమలు వేయకపోతే మామూలుగా జొన్న రొట్టె ఎలా చేసుకుంటారో చేతితో కొట్టి అలా చేసుకోవాల్సి వస్తుంది. చాలామందికి జొన్న రొట్టె చేసుకోవడానికి ప్రాబ్లము రాదు కాబట్టి ఇలా గోధుమలు కూడా యాడ్ చేసి మనం చపాతీలాగా చేసుకోవడమే. సో అందుకని నేను గోధుమలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను యూజ్ చేసింది మొత్తం జొన్నలు, రాగులు, సజ్జలు, సోయా, రాజ్మా అన్నీ కలిపి ఫోర్ కేజెస్ అయ్యాయి. గోధుమలు two or two and half K G వేసుకుంటున్నాను. అంటే హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు గోధుమలు. ఫోర్ కేజెస్ అన్నీ అయితే హాఫ్ అంటే టూ కేజెస్ గోధుమలు అనమాట. నేను టూ అండ్ హాఫ్ వేసుకున్నాను. చాలా మంచిగా వస్తుంది చపాతి. సో అన్నీ మిక్స్ చేసేసుకొని ఇంకా మనము ఇది కుదిరితే మనం ఈరోజు పిండి పట్టించుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ ఎండబెట్టుకోవాలన్నమాట. మనం ఎండబెట్టిన తర్వాత అదే రోజు పిండి పట్టించామంటే చాలా స్మూత్గా వస్తుంది పిండి, చపాతీలు కూడా చాలా బాగుంటుంది. పిండి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు ఇంచుమించు ఇది సిక్స్ అండ్ హాఫ్ కేజెస్ అయ్యాయి అనమాట ఇదంతా కూడా పిండి. సో ఇది నేను ఏం చేస్తాను, చపాతీలో చేసుకుంటాను. దోశకు కూడా యూజ్ చేయొచ్చు ఈ పిండిని. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు దోశ కలుపుకొని వేసుకోవచ్చు. నేను ఆ ఇన్స్టెంట్గా ఎలా దోశ వేసుకోవాలో, చపాతీ ఎలా చేసుకోవాలో కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను. మనకు మన దగ్గర ఒకవేళ దోశ పెనం సరిగా లేకపోయినా మీరు మినప్పప్పు పేస్ట్ రుబ్బి పెట్టుకుంటే ఆ మినపప్పు పేస్ట్ కొంచెం ఈ multigrain పిండి వేసుకున్నారు అంటే దోశ చాలా బాగా వస్తుంది. నైట్ చపాతీలు చేయాలి, ఇంకా అదంతా సమ్మర్లో చపాతీలు చేయాలంటే చాలా రిస్క్ కదా. సో దోశ వేసుకొని తినొచ్చు. చాలా హెల్దీ అండ్ ఈజీ వేలో నేను చెప్తున్నాను అనమాట. నేను అలా పాటిస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఈ multigrain పిండి మనము మంత్లీ ఒక్కసారి కానీ లేదా వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి కానీ ఇలా మంచిగా కడిగి ఎండబెట్టేసుకొని పిండి పట్టించుకొని దోశకు కానీ చపాతీకి కానీ మనం యూజ్ చేసాము అంటే ఇది పెద్దవాళ్ళకే కాదు పిల్లలకు కూడా చాలా హెల్దీ కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని మన ఇంట్లోనే హోమ్ మేడ్ పిండి ఇలా తయారు చేసుకోవడం వల్ల చాలా హెల్దీగా ఉండొచ్చు.
ఆ తర్వాత నేనేం చేస్తాను, ఎండలో ఎండబెట్టుకుంటాను. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇలా జస్ట్ టూ అవర్స్, ఈ సమ్మర్ కాబట్టి టూ అవర్స్లో బాగా ఎండిపోయింది. ఎండిన తర్వాత నేను సాయంత్రం పిండి పట్టించుకొని వచ్చాను అనమాట. చాలా స్మూత్గా అయింది. సో చూసారు కదా, ఇలా మనము మల్టీగ్రెయిన్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో నేను ఇది చపాతీ ఎలా చేసుకోవాలో కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, చాలా యూజ్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Okay, thank you for watching.